అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్న నిరుద్యోగులను పూర్తిగా విస్మరించింది. ముఖ్యంగా ఎలక్షన్ క్యాంపెయిన్లో కానివ్వండి, వాళ్ళు చెప్పినటువంటి ఒక హామీ నిరుద్యోగుల విషయంలో మేము అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే నిరుద్యోగ భృతి అనేటువంటిది ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ రోజు వరకు దాదాపుగా 2 సంవత్సరాలు కావస్తున్న నిరుద్యోగ భృతి అనేటువంటి మాటే పూర్తిగా విస్మరించినటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి కొంచెమైనా చిత్తశుద్ధి ఉందా అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. కేవలం సామాజిక పెన్షన్లు మాత్రమే ఇస్తూ డబ్బాలు కొట్టుకుంటున్నటువంటి ప్రభుత్వం ఒక నిరుద్యోగ భృతి, మహిళలకు ఇవ్వాల్సినటువంటి నెలకు 1500 రూపాయల ఆర్థిక భరోసా కానివ్వండి, అదేవిధంగా బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ కూడా ఇస్తామని చెప్పేసినటువంటి సందర్భం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఇవన్నీ కూడా విస్మరించి మేము సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పుకుంటూ ప్రతి ఒక్క సభలో, ప్రతి ఒక్క కార్యక్రమంలో, ప్రతి నెల కూడా సామాజిక పెన్షన్లు మాత్రమే ఇస్తూ ఎంత కూడా సూపర్ 6 ఎప్పుడో కూడా అమలు చేశామని చెప్పేసి చెప్పుకున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఇవన్నీ గుర్తుకు రావడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీకు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ గత పాలకులు, వైసీపీ పాలకులు ఏ విధంగా అయితే పరిపాలన సాగించారో చెప్పినటువంటి హామీలు సగం హామీలు విస్మరించి పూర్తిగా ప్రజాగ్రహానికి గురైనటువంటి విధంగా ఈరోజు మీరు కూడా ప్రజాగ్రహానికి గురికాక తప్పదు. రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మిమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఓడిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు చెప్పినటువంటి ప్రతి ఒక్క హామీ నిరుద్యోగుల విషయంలో పూర్తిగా విస్మరించినటువంటి నిరుద్యోగ భృతిని వెంటనే అమల్లోకి చేయాలని తీసుకురావాలని చెప్పేసి, అదేవిధంగా సామాజిక పెన్షన్లను కూడా పెంచాలని చెప్పేసి, నెక్స్ట్ వచ్చేసి మీరు చెప్పినటువంటి 50 సంవత్సరాలకు బీసీలకు పెన్షన్లు అయితేనివ్వండి, 1500 రూపాయలు ప్రతి మహిళకు అయితేనివ్వండి, ఇలాంటివన్నీ కూడా మీరు ఏవైతే విస్మరించారో అవన్నీ కూడా అతి త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా Congress Party తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.